శివుడు శ్మశానంలో కొలువై ఉండటానికి కారణమేంటి? శివుడికి ఇష్టమైన ప్రదేశం శ్మశానం. శవాలను దహనం చేసే చోటే శివుడు ఎందుకుంటాడో ఈ సందేహం పార్వతీదేవికి కూడా కలిగింది. ఒకసారి ఆమె శివుని వద్ద ఆ ప్రశ్ననుంచింది. ప్రభూ, శ్మశానం లాంటి భయానక స్థలంలో మీరు ఎందుకు కొలువై ఉంటారు? శివుడు బదులిచ్చాడు, పార్వతి, శ్మశానంలో నేను సంకల్పపూర్వకంగా కాదు, కర్తవ్యపూర్వకంగా ఉంటున్నాను. ఈ స్థలంలో పుణ్యకార్యాలు జరగవు, భూతప్రేతాత్మలు విహరిస్తుంటాయి. ఈ పరిస్థితిని గమనించిన బ్రహ్మదేవుడు నా వద్దకు వచ్చాడు. అతను ప్రార్థించాడు, లోకంలో మంగళకార్యాలు జరగడం లేదు, భూతాలు వాటిని అడ్డుకుంటున్నాయి, మీరు అక్కడ ఉంటే ఇవన్నీ నియంత్రణలోకి వస్తాయి అని. అంతేకాదు, శివుడు మరో రెండు కారణాలు కూడా తెలిపాడు. మొదటిది, పెద్దవాడైనా చిన్నవాడైనా ధనవంతుడైనా పేదవాడైనా చివరికి అందరూ చేరేది శ్మశానమే. అక్కడ ఎవ్వరూ పైచేయి కాదని, సమానమేనని ఈ లోకానికి గుర్తు చెయ్యాలనే ఉద్దేశంతో శ్మశానంలో ఉంటున్నానని చెప్పారు. మరో కారణం, ప్రాణం ఉన్నంతవరకు నా వాళ్లు నా కుటుంబం అని గొప్పలు చెప్పి నవాళ్లు చనిపోయిన వెంటనే శ్మశానంలో ఒంటరిగా వదిలిపెట్టి వెళ్తారు, ఎవరూ తిరిగి చూడరు కూడా. అలాంటి ఒంటరి ప్రాణికి తోడుగా ఉండేందుకే నేను అక్కడ ఉంటున్నాను అని చెప్పారు. శివుడు చివరగా పార్వతీదేవికి ఒక గాఢమైన సందేశం చెప్పారు. ఈ లోకమే ఒక పెద్ద శ్మశానం. ప్రాణాలు గృహాల్లో, ఆస్పత్రుల్లో, వీధుల్లో ఎక్కడైనా విడిచిపోతున్నాయి. కాబట్టి బ్రహ్మాండంలో జీవశూన్యత కలిగించే ప్రదేశమే శ్మశానం. ఇంకా ఈ లోకంలో భయం లేకుండా చనిపోయే ఒకే ఒక్క ప్రదేశం కాశీ మాత్రమేనని కూడా చెప్పారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. హర హర మహాదేవ అని కామెంట్ చేయండి.